Hi viewers, నేను మీ డాక్టర్ mzaaskary MD Unani. నేను నందమూరి తారక రామారావు health యూనివర్సిటీ విజయవాడ నుండి ఎండి చేశానండి. నేను హైదరాబాద్లో ప్రాక్టీస్ దాదాపు 30 సంవత్సరాల నుండి చేస్తున్నాను. మగవాళ్లలో అంగస్తంభన తగ్గినా, వాళ్ళకు సెక్స్లో టైం పరిధి తగ్గినా, డ్యూరేషన్ తగ్గినా, సంతానలేమి సమస్యలు వచ్చినా, angam పాడైపోయినా, angam సైజ్ పాడైపోయినా, angam వంకరైపోయినా, angam పల్చగైపోయినా, పెద్దగా ఉన్న angam చిన్నగా ఏమైనా కుచించుకోపోయినా, అలాగే సుఖ వ్యాధులు సిఫిలిస్, గనేరియా, జెనిటల్ హెర్పెస్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటికీ నేను చూస్తానండి. ఇవాళ మా దగ్గర ట్రీట్మెంట్ చేస్తున్న ఒక పేషెంట్ అనుభవం ఆయన నోటితో విందాం మనం. ఇవాళ ఆయన చాలా డాక్టర్ దగ్గర చూపించుకున్నాడు. ఇవాళ సార్ మీరు ఇంటర్వ్యూలో నేను కూర్చుంటాను, నా గురించి చెప్తాను, చాలామంది మోసపోతున్నారు అని మా దగ్గర ఇవాళ తన ఎక్స్పీరియన్స్ అనుభవం షేర్ చేయడానికి వచ్చారు. తనతో మాట్లాడతాను. మీ వయసు ఎంత ఉంటుందమ్మా?
30 సంవత్సరాలు సార్.
పెళ్ళి ఎప్పుడైంది?
23 సంవత్సరాలు.
23 సంవత్సరాలు అయింది. అయితే పెళ్ళై 7 సంవత్సరాలు అయింది.
అవునండి.
మీకు సమస్య ఏంటండి?
అంగస్తంభన సమస్య.
అంగస్తంభన సమస్య ఎప్పటి నుంచి ఉంది ఇది?
పెళ్లి కాకముందు.
పెళ్లి కాకముందు వచ్చింది. అంటే మీకు హస్తప్రయోగం చేసే అలవాటు, బూత్ సినిమాలు చూసే అలవాటు ఉండేనా?
అవునండి.
అలా ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు?
చాలా సంవత్సరాలు చేశాను.
చాలా సంవత్సరాలు చేస్తున్నారు. అయితే ఇది 7 సంవత్సరాలు కదా పెళ్ళి అయ్యి మీకు అంగస్తంభన సమస్య వచ్చి మీకు ఆల్రెడీ పెళ్లి కాకముందే ఉంది.
అవునండి. అవునండి.
అయితే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోలేదా మీరు?
తీసుకున్నానండి. చాలా డాక్టర్ల దగ్గరికి పోయాను, చాలా ఖర్చు పెట్టాను. 3-4 లాక్స్ ఖర్చు పెట్టాను. ఇక వాళ్ళు ఏం చేశారంటే అంగానికి రాడేసి అది చేస్తా అన్నారు. దాని గురించి భయపడి ఇక్కడ మీ దగ్గరకు వచ్చాను.
ఓహో,
మీ దగ్గర 3 మంత్స్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను.
చాలా
చాలా బాగుంది. ఇప్పుడు మా భార్యతో బాగా sex చేయగలుగుతున్నా. సో నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ మీ వల్ల.
చాలా thanks అమ్మా. ఇప్పుడు ఈయన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఈయన పెళ్లి కాకముందు హస్తప్రయోగం, బూత్ సినిమాలు చూసే అలవాటు చాలా విపరీతంగా ఉండేది. ఈయనకు అంగస్తంభన సమస్య పెళ్లి కాకముందు నుంచి ఉంది. పెళ్లి కాకముందు కూడా మందులు వాడుకున్నాను సార్, పెళ్ళి అయిన తర్వాత వాడుతూనే ఉన్నాను. కానీ మందులు వాడినంత రోజులు బాగుంటుంది. కొన్ని ఇంజక్షన్లు ఇచ్చారు డాక్టర్లు, షాకులు ఇచ్చారు. ఇప్పుడు లాస్ట్కి చివరికి ఆపరేషన్ చేసి రాడేస్తానని మా దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు మా దగ్గర ఎప్పటి నుంచి వాడుతున్నామమ్మా?
3 మంత్స్ నుంచి వాడుతున్నాను సార్.
3 మంత్స్ నుంచి వాడుతున్నాం. ఎప్పుడు ఉంది? ఇప్పుడు ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది సార్. ఇప్పుడు హాయిగా ఉంది. sex కూడా బాగా చేయగలుగుతున్నా.
చాలా thanks. ఇప్పుడు 3 మంత్స్ వాడుకున్నాడండి మా దగ్గర. ఇంకో 3 మంత్స్ వాడుకుంటే ఈ సమస్యతో మేము శాశ్వతంగా విముక్తి పొందుతాడు, బయటపడతాడు. మళ్ళీ మళ్ళీ మందులు వాడాల్సిన అవసరం ఉండదు. unani మందులు ఏంటంటే వనమూలికలతో ఉంటాయి. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఏ ఇంజక్షన్ లేకుండా, అంగానికి కుచ్చే ఇంజక్షన్స్ అవసరం లేదు, షాకులు అవసరం లేదు, ఏం అవసరం లేదు. కొన్ని ఓరల్ మెడికేషన్స్ ఉంటాయి, తినే మందులు ఉంటాయి. అలాగే లోకల్ అప్లికేషన్స్, లోకల్ తిలాలు తైలాలు ఉంటాయి. అవి పెట్టుకుంటే అంగానికి పాడైపోయిన సైజు, వంకరైపోయిన సైజ్ చక్కగా అయిపోతుంది. హస్తప్రయోగం వల్ల పలసగైపోయిన మళ్ళీ లావు అవుతుంది. పెద్దగా 6 ఇంచులు ఉన్న angam చిన్నగా అయిపోయింది అనుకోండి హస్తప్రయోగం వల్ల, ఆ కుచించుకుపోయిన angam కూడా మళ్ళీ మీ సైజ్ పూర్తి సైజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ 3 నెలలు వాడుకున్నారు కదా, సెక్స్లో పవర్ బాగా వచ్చింది కదండి.
అవునండి.
ఇంకా 3 నెలలు ట్రీట్మెంట్ ఉంటుందండి.
ఆ 3 నెలల్లో ఫస్ట్ పవర్ కోసం ఇస్తాను. లాస్ట్ 2 నెలలు మాత్రం సెక్జువల్ డ్యూరేషన్, మీ sex పరిధి పెంచడానికి. సెక్జువల్ డ్యూరేషన్ అంటే ఒకసారి మీరు sex మొదలు పెట్టాక 2 to 5 minutes మీరు sex యోనిలో మీ angam ఉండగలగాలి, మీ అంగంలో నిలకడ ఉండాలి, సస్టైన్ ఉండాలి. ఆమె భావి ప్రాప్తి చెందాలంటే మీ పార్ట్నరు దాంట్లో నిలకడ, అప్పటి వరకు వీర్యం వెళ్లకుండా బయట ఉండాలి. అందుకోసం సెక్జువల్ డ్యూరేషన్ లాస్ట్ పెంచే మందులు ఇస్తాం. లాస్ట్లో సెక్జువల్ డ్యూరేషన్ పెంచే మందులు వస్తాయి. ఇక శాశ్వతంగా మీరు నా దగ్గర రావాల్సిన అవసరం ఉండదు. చూశారు కదండి, మీలో ఎవరికైనా అంగస్తంభన సమస్య, ప్రీ మ్యాచ్యూర్ ఇజాక్యులేషన్ సమస్య, శీఘ్రస్ఖలనం, సంతానలేమి సమస్య, angam వంకరైపోయినా, angam పల్చగైపోయినా, సెన్సిటివ్ పెన్నిస్, అలాగే ప్రీకమ్ అనే సమస్య, షుగర్ వల్ల డయాబెటీస్ ఇంపార్టెన్సీ, షుగర్ వల్ల మగతనం కోల్పోవటం, ఇట్లాంటి సమస్యలు ఉన్న వారు నాతో సంప్రదించి ఈ సమస్యలతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. unani మందులతో, హర్బల్ మెడిసిన్తో ఈ సమస్యలతో బయటపడవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు నాకు సంప్రదించి విదేశాలు ఉన్నవారైనా, తెలుగు ఉభయ రాష్ట్రాలు ఉన్నవారైనా నాతో మాట్లాడవచ్చు, పేడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు, లేదా నేరుగా వచ్చి నాకు కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు మిస్ చేయండి.